నమస్తే, welcome to my channel. My dear friends, ఈరోజు ఆడవాళ్ళకి నిద్ర గురించి మాట్లాడుతున్నాను. నిద్రకి ఆడ మగ అనే తేడా ఉంటుందా? ఉంటుందని అంటున్నారు కాలిఫోర్నియా యూనివర్సిటీ శాస్త్రవేత్తలు చేసిన ఓ అధ్యయనం ద్వారా. కంటి నిండా నిద్ర లేకపోతే డయాబెటీస్, అల్జీమర్స్ మొదలుకొని ఎన్నో అనారోగ్యాలు తలెత్తే అవకాశం ఉంది. మంచి నిద్రను అందించే ఔషధాలు తయారు చేసే క్రమంలో ఆడ మగ నిద్రించే విధానంలోని తేడాలపైన దృష్టి పెట్టి ఈ పరిశోధనలు చేశారు. ఉదాహరణకి భార్యాభర్తలిద్దరూ 6 గంటలే నిద్రపోయినా మగవాళ్ళు నిద్రపోయినంత గాఢంగా ఆడవాళ్ళు నిద్రపోవడం లేదట. మగవాళ్ళు ఆదమరచి ఏ కలత లేకుండా నిద్రపోతుంటే ఆడవాళ్ళకి మాత్రం నిద్రమత్తులో మధ్యలో తరచూ మెలకువ రావడంతో కలత నిద్రే మిగులుతుందట. ముఖ్యంగా పిల్లలున్న తల్లుల్లో వాళ్ళ గురించిన అప్రమత్తత వల్ల అలా తరచూ నిద్రలేవడం జరుగుతుంది. అలాగే నెలసరి సమయంలో కూడా సరిగా నిద్రపోరట. ఇంతవరకు పరిశోధనల్లో మగవారు నిద్రపోయే విధానాన్ని దృష్టిలో పెట్టుకుని మాత్రమే ఔషధాలు తయారు చేస్తున్నారు. ఈ జెండర్ గ్యాప్ని గుర్తించడం వల్ల ఆడవారికి తగిన నిద్ర మాత్రలు తయారు చేసి వారిలో నిద్రలేమి కారణంగా వచ్చే డయాబెటీస్, ఊబకాయం వంటి అనారోగ్యాల్ని అడ్డుకోవచ్చని పరిశోధకులు చెబుతున్నారు. కాబట్టి ఆడవారికి నిద్ర తక్కువ అన్న విషయం గుర్తించి వారు కొంచెం ఎక్కువసేపు నిద్రపోయే అవకాశం ఏర్పాటు చేయాలి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర కుమార్ వేపూరి.